ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
పచ్చని కనుమ కొండల మధ్య కొలువైన గంగమ్మ, తనతో పాటు అగమ్య గోచరంగా ప్రవహిస్తున్న ఊటలాంటి గంగను గుక్కెడు నీళ్ల కోసం అహర్నిశలు అలమటిస్తున్న సంబంధిత దాహార్దుల దప్పిక తీర్చడం కోసం నిగర్భ గంగతో పాటు తానే గుంటి గంగానమ్మగా గట్టుపై వెలసిన శ్రీ గుంటి గంగమ్మ దేవత కాలక్రమేణా గుంటి గంగమ్మగా ఆధ్యాత్మికం ద్వారా ప్రఖ్యాతిగాంచిన గొప్ప శాక్తేయ తంత్ర క్షేత్రం. ప్రకాశం జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన దర్శి సంబంధిత తాలూరు మండలాల మధ్యలో గల సోమవరపాడు పొలిమేరల్లో వేంచేసిన గుంటి గంగమ్మ వారి మహిమాన్విత వైభవం భక్తి పారవస్సులైన సంబంధిత ప్రాంత భక్తులే కాదు, దేశవ్యాప్తంగా ఈ అమ్మవారిని కొలిచి కన్న కలలకు ప్రతిరూపంగా మిగిలిన కనకదుర్గామాత ప్రతి స్వరూపమైన ఈ గుంటి గంగమ్మ క్షేత్ర అమ్మవారి దర్శనానికి ముల్లులా ప్రయాణం సాగించి దర్శనా భాగ్యం చేసుకున్న ఆ అమ్మ దివ్య దర్శనాన్ని తనివి తీరా దర్శించుకున్న భక్తి పారవస్సులైన మా ADN news TV local channel వినియోగదారులకు మీకు రాజకీయ, ఆధ్యాత్మిక తత్సంబంధిత ప్రాయోజిత ప్రసారాలు అందించే ప్రధాన ఉద్దేశంతో సాగుతున్న మా ADN news TV local channel విలేకరులను మనసారా ఆశీర్వదించాలని కోరుకుంటూ మా మొట్టమొదటి ప్రయాణం నిర్మోహమాటంగా ఆలోచించే ప్రయాణ సాగరంలో ఇప్పటి వరకు ఎవ్వరూ వినని ఆధ్యాత్మిక అమృత వాసిని మా ఈ ప్రయాణం.
దివ్యావతారస్థాతి మధ్యాంతరహితస్య సకల సకల భువన సంరక్షణ విచక్షణ సృష్టి స్థితి సంహార తిరోధనాంతకారక శ్రీ స్వామి పరమేశ్వరార్చనాఖ్యం.
అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేద్ శని ధ్యానం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం ప్రాణపీడ శత్రుపీడ ఉపశాంతయే నమః. శనైశ్వరాయ నమః. ఓం శం
అరంకృతః
శనీశ్వరగ్రహం సూర్యగ్రహస్య పశ్చిమదిగ్భాగే ధనురాధారమండలే అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శనైశ్వరగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. చెప్పండి. రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేతు రాహుధ్యానం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం దృష్టిపీడ ఉపశాంతయే నమః.